హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ పఫ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గోధుమ పిండి చపాతీ లాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకొని కొంచెం పొడిపిండి ఒక బౌల్లో పక్కన తీసుకోవాలి. అలాగే అలాగే ఎగ్స్ ఉడకపెట్టి రెడీ పెట్టుకున్నాను. కర్రీ కోసం ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఎర్రగా గోలనివ్వాలి. అందులో కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసి గోలు కొంచెం గోలిన తర్వాత ఇక్కడ ఎగ్స్ కట్ చేసుకోవాలి. ఒక ఎగ్లో రెండు ఎగ్స్ కట్ చేసుకొని ఇంకా ముందుకు తీసి పెట్టుకున్న పొడిపిండిలో ఆయిల్ వేసి మిశ్రమం కలిపి రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కర్రీలో కారం వేసి కర్రీ రెడీ అయిపోయింది. చపాతీలు చేసి చపాతీ ఎలా చేసుకుంటాం అలా చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పొడిపిండిలో ఆయిల్ వేసి కలుపుకున్న మిశ్రమాన్ని ఒకదానిపైన ఒకటి ఒక చపాతీ చేసి దానిపైన మిశ్రమం పూసి ఒకదానిపైన ఒకటి ఇలా ఐదు నుంచి ఆరు చపాతీలు ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా వేసుకున్న దాన్ని ఒక్క దాంట్లో నాలుగు భాగాలు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఒక్కొక్క దాన్ని కొంచెం బలం వేయకుండా లైట్గా ప్రెస్ చేసి అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీ అండ్ ఎగ్ పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక లేయర్ రోల్ చేయాలి. కర్రీ బయటకు రాకుండా ఫస్ట్ ఫస్ట్ లేయర్ని అలా నిండుగా కప్పేసి తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రం రెడీ చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. పక్కన ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడెక్కగానే ఆయిల్ ఫుల్ హీట్ కాకుండా నార్మల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్స్ ఆయిల్లో వేసేసి golden and brown and colour వచ్చే వరకు లో ఫ్లేమ్లో మాత్రమే వేగనించుకోవాలి. హై ఫ్లేమ్లో వేగితే లోపల మెత్తగా ఉడకదు కాబట్టి లో ఫ్లేమ్లో ఇలా వేగనించుకోవాలి. చూసారు కదా ఎలా పొరలు పొరలుగా ఎగ్ పఫ్స్ వచ్చాయో. ఎప్పుడు బయటనే ఎగ్ పఫ్స్ కాకుండా అలా ఒక్కోసారి ఇంట్లో ట్రై చేయండి. నా స్టైల్ ట్రై చేసి ఎగ్ పఫ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఎలాంటి ఫుడ్ చేయాలో కూడా కామెంట్ చేయండి. ఎగ్ పఫ్ ఎలా వచ్చాయి? Bye friends.